హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మీకు ఏం చూపిస్తున్నానంటే నల్లేరు కాడ. ఇది నల్లేరు కాడ మీ అందరికీ తెలిసిందే. నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను, నల్లేరు కాడ పచ్చడి చేసుకుంటారు కదండి, అలాగే నేనైతే పులుసు పెడదాం అనుకుంటున్నానండి నల్లేరు కాడ. ఈ పులుసు ఇగోండి, వీటికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇగోండి చెర్రీ టమాటాలు వేస్తున్నాను. టమాటాలు మా చెట్టు మీకు తెలుసు కదండి, చిట్టి టమాటాలు వేస్తున్నానండి. ఇదిగో నల్లేరు కాడ, ఇవి కోసి ఎలా ఉండాలో ఏంటో మీకైతే చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, ఇదిగో మీకు చూపించాను కదండి, ఇందాక నల్లేరు కాడ చూపించాను కదండి. ఇదిగో నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇవి బాగా ఇది ఈనెలు తీసేసాం, మనం ములక్కాడికి తీస్తాం చూడండి, ఆ టైప్లోనే ఈనెలు తీసేసి ఇలాగా శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇదిగోండి టమాటాలు. ఈ కర్రీ విధానం ఏంటో చూద్దామండి ఒకసారి. నేనైతే నల్లేరుగాడ పులుసు పెడదాం అనుకుంటున్నానండి ఈరోజు. స్టవ్ వెలిగించాను, ఇదిగో ఆయిల్ అయితే వేస్తున్నాను. సరిపోతుంది ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కుతుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసాను. అది కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఫ్రై అయినాయో లేదో ఒకసారి అయితే చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి ఉన్నాయి కదండి నల్లేరు కాడలో, ఇవి కూడా అయితే వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే బాగా ఫ్రై అవ్వలేదు అనుకోండి, ఇవి లైట్గా చేదు అనిపిస్తాయి. అందుకనే ఆ చేదు లేకోకుండా బాగా ఫ్రై చేసుకుందాం. ఈ నల్లేరు కాడ వలన అయితే అసలు ఎన్ని ప్రయోజనాలు అంటే అండి చెప్పలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి దీనివలన. ఏంటంటే అండి, నల్లేరుగాడ మనం సులభంగా తీసి పాడేస్తాం నల్లేరుగాడ గురించి. ఇది అనుకోండి మనకి పిల్లలకి ఎముకలకి బలము, పిల్లలకి కాకుండా పెద్దోళ్ళకి కూడా బాగా ఎముకలకి అయితే బాగా బలమండి ఈ నల్లేరు కాడ. ఇది ఏంటంటే ఇరుగున ఎముకలని బాగా బిగుసుకునేలాగా చేస్తుందండి. ఇరిగిన ఎముకలని పడిపోతాం కదండి, దెబ్బలు అవి తగులుతాయి కదండి, అప్పుడు ఎముకలు చిట్టిన ఎముకలను కూడా బాగా ఉపయోగపరుస్తుంది. టమాటాలు అయితే వేసేస్తున్నాను నేను. అవి ఇవి కలిపి అయితే మగ్గుతాయి. చూడండి, ఇలా ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అవనిద్దాం ఒక 2 నిమిషాలు. మూత అయితే పెట్టుకుని 2 నిమిషాల తర్వాత చూద్దాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్ ఎలా అయిందో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగా ఫ్రై అయిందండి.
చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, తర్వాత ఒక స్పూను హాఫ్ కారం వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం కలుపుకుందామండి. ఇలా చూడండి, చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉన్నది. ఇది నల్లేరుకాడ కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే పులుసు పెడుతున్నాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది దీనిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మనకైతే సరిగా తెలీదు. కానీ ఈ నల్లేరుకాడ అనేది ప్రతి ఒక్క చోట ఉంటుందంటండి. బాగా మనకి కొంతమంది అయితే ఇది అడవుల్లోనే ఉంటుంది అలా ఇలా అనుకుంటాం, మన ఇళ్ళ దగ్గర కూడా ఉంటుందంట. ఇది పెంచుకోవడానికి పెద్ద నీళ్ళే అవసరం లేదండి. నీళ్ళు అవసరం లేని ప్లేసుల్లో కూడా ఇది బాగా మొలుస్తుంది అంటండి నల్లేరుగడ. కొంచెం ఇదిగో వాటర్ వేసుకుందాను. చూడండి, కొంచెం వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ కొంచెం బాగా ఎగిరిన తర్వాత ఏం చేద్దామంటే మూత పెట్టుకుందామండి. 2 నిమిషాలు మూత పెట్టుకుని అది బాగా దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి, చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా. దాన్ని మనం తర్వాత పులుసు కింద పోసుకుందామండి. ఎగురుతుంది, ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే బాగా ఎగిరిపోయింది. వందక నీళ్ళు పోసాను కదండి, బాగా ఎగిరిపోయింది. కాడ కూడా చూడండి బాగా మగ్గింది. నేను ఇప్పుడు ఇదిగోండి చింతపండు పులుపు అయితే పిసుకుతున్నాను. చింతపండు పులుపు అయితే కొంచెం వేసుకుందామండి. నేను ఎందుకంటే తక్కువే తీసుకున్నాను, టమాటా వేయకపోతే మీరు కొంచెం ఎక్కువ తీసుకోండి. నేను టమాటాలు వేసాను కదండి, మా చెట్టు టమాటాలు పుల్లగా ఉంటాయి, దాని గురించి నేను ఏంటంటే తక్కువగా తీసుకున్నాను చింతపండు. మీరు తీసుకునే టమాటా క్వాంటిటీని బట్టి చింతపండు పులుపు అనేది తీసుకోవాలి. ఇదిగోండి కర్రీ చూడండి ఎంత బాగున్నదో. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో చాలా అంటే చాలా క్యాలరీస్ ఉన్నాయి. చూడండి, పెద్దవాళ్ళు ఉంటారు కదండి, మెట్లు ఎక్కి దిగుతూ ఉంటారు, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అవి వస్తాయి కదండి. మోకాళ్ళలోని గుజ్జు అరిగిపోయింది గట్టా అని అంటారు కదా, దానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇరిగిన ఎముకలను కూడా బాగా గట్టిపరిచేలాగా చేస్తుంది, అంత వినియోగం పడేలాగా చేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, నల్లేరుగాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నది. ఇక చూడండి, కాడలు కూడా చాలా మెత్తగానే ఉడికిపోయినాయి. ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ అయిపోయే ముందు ఇదిగోండి కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను.
కొత్తిమీర వేసాను. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి కొద్దిగా. ఇదిగోండి ఫ్రెండ్స్, మూత పెట్టుకుందాం. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది పిల్లలు పెద్దలు కూడా తినొచ్చండి. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. చిన్నపిల్లలు ఎదుగుతూ ఉంటారు కదా, వాళ్ళ బోన్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. పెద్దవాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. పెద్దవాళ్ళు ఎక్కువగా కాలిపోతుంది, వేడిగా ఉంది కదండి, వేడివేడిగా ఉంది కదా కర్రీ, కాలిపోతుంది. ఇదిగోండి, నేనైతే టేస్ట్ చూస్తున్నాను. ఇదిగోండి, కాడ కూడా చాలా మెత్తగా ఉన్నది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సేమ్ మనకు ములక్కాడ ఉంటుంది కదండి, ఆ టైప్లో ఉంది. కర్రీ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు చూడండి, ఒక ఇద్దరు వ్యక్తులను అయితే చూపిస్తున్నాను నేను. ఈ ఇద్దరు వ్యక్తుల్లో మీకు తేడా అనేది ఏమైనా కనిపిస్తుందా చూడండి. ఈ తేడా ఏంటనేది మీరు నాకు చెప్పండి. ఇందులో తేడా ఏంటి ఈ ఫోటోకి అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ తేడా ఏమిటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్పడం జరుగుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.